రాజమౌళి దర్శకత్వంలో సూపర్ స్టార్ మహేష్ నటిస్తున్న మూవీ వారణాసి. ఇప్పటి వరకు SSMB 29 working title తో తెరకెక్కిన ఈ సినిమా పేరుని చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించారు. నవంబర్ 15వ తేదీన హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో గ్లోబ్ ట్రాటర్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ ఈవెంట్ లో సినిమా విశేషాలు, అలాగే SSMB 29 title ఇంకా మహేష్ బాబు లుక్ ని విడుదల చేశారు. ఈ సందర్భంగా సూపర్ స్టార్ మహేష్ మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు. ఈ సినిమాకి వారణాసి అనే టైటిల్ ని స్క్రీన్ మీద విడుదల చేయాలని రాజమౌళి భావించారు. ఈవెంట్ కోసం కట్టుదిట్టంగా రిహార్సల్స్ చేశామని, స్క్రీన్ చుట్టూ భారీ క్రైన్స్ తో పరదాలు కట్టించామని జక్కన్న తెలిపారు. కానీ ఎక్కడి నుంచి వచ్చారో గానీ కొందరు డ్రోన్ తో తాము రిహార్సల్స్ చేస్తున్నంత షూట్ చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. మా ఏడాది కష్టం, కొన్ని వందల మంది నిద్రాహారం లేకుండా పడ్డ కష్టాన్ని డ్రోన్ ద్వారా ఎత్తుకుపోయారని రాజమౌళి అసహనం వ్యక్తం చేశారు. తాను చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ అభిమానని, కానీ ఇండస్ట్రీకి వచ్చాక కృష్ణ గారి గొప్పదనం తెలిసిందని రాజమౌళి అన్నారు. తెలుగు చిత్ర పరిశ్రమకి ఎన్నో కొత్త టెక్నాలజీలని ఆయన పరిచయం చేశారని ప్రశంసించారు. Eastman colour, CinemaScope, 70mm సినిమాల్ని తెలుగు ఇండస్ట్రీకి పరిచయం చేశారని రాజమౌళి పేర్కొన్నారు. ఈ సినిమా కూడా తాము కొత్తగా ఐమాక్స్ థియేటర్ల కోసం ప్రీమియం లార్జ్ స్కేల్ ఫార్మాట్ టెక్నాలజీని తెలుగు ఇండస్ట్రీకి పరిచయం చేసినట్లు జక్కన్న తెలిపారు. మహేష్ బాబు గారి నుంచి ఎన్నో మంచి విషయాలు నేర్చుకోవచ్చని, షూటింగ్కి అలాగే ఆఫీస్కి వస్తే ఆయన ఫోన్ చూడరని ప్రశంసించారు. ఆ తర్వాత మహేష్ బాబుని ఎద్దులాంటి వాహనంపై నుంచి స్టేజ్ మీదకి తీసుకొచ్చారు రాజమౌళి. ఇందులో మహేష్ Rudra అనే పాత్రలో నటిస్తున్నట్టు రివీల్ చేశారు. ఈ సందర్భంగా మహేష్ మాట్లాడుతూ, స్టేజ్ మీదకి సింపుల్ గా నడిచొస్తా అన్నాను, కానీ ఆయన వినలేదు. ఎంట్రీ ఎలా ప్లాన్ చేశారో చూసారుగా, నా స్టైల్లో బులుగు రంగు చొక్కా వేసుకుని వస్తానని అన్నాను, వినలేదు. ఒక షర్ట్ వేసుకోమన్నారు, దానికి గుండీలు లేవు. 2-3 బటన్స్ ఇవ్వమన్నాను, బ్రతికిపోయాను, చొక్కా లేకుండా రమ్మనలేదు. నెక్స్ట్ అదే అనుకుంటా. మీరంతా ఓపిక్గా మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు thanks. ఇన్నాళ్ళు అప్డేట్ అప్డేట్ అన్నారు కదా, అప్డేట్ ఎలా ఉంది? నా డైలాగ్ లో చెప్పాలంటే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది కదా అని మహేష్ అన్నారు. నాన్నగారంటే నాకు చాలా ఇష్టం. ఆయన ఎప్పుడూ నన్ను పౌరాణికం క్యారెక్టర్ చేయమని, ఆ గెటప్స్ లో చాలా బాగుంటావని అనేవారు. నాన్నగారు ఎందుకు అలా అనేవారో నాకు ఎప్పుడెప్పుడు అర్థమవుతుంది. ఆయన ఆశీస్సులు ఎప్పుడు మనతోనే ఉంటాయి. నా మాటలు ఎక్కడున్నా ఆయన వింటూనే ఉంటారు. Varanasi cinema once in a life time project. ఎంత కష్టపడాలో అంత కష్టపడతాను. వారణాసి రిలీజ్ అయ్యాక భారతదేశం మొత్తం గర్వపడుతుంది. ముందు ముందు ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తాను. మీరు నాపై చూపించే అభిమానం మాటల్లో చెప్పలేను. చేతులెత్తి దండం పెట్టడం తప్పించి నాకు ఇంకేం తెలీదు. మేము, మా టీం ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ చాలా కష్టపడి ఈవెంట్ ప్లాన్ చేశాము. దయచేసి మీరు ఇంటికి సేఫ్గా వెళ్ళండి అని మహేష్ అభిమానులకి విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. చాలా రోజులు అయిపోయింది బయటకు వచ్చి, కొంచెం కొత్తగా ఉంది కానీ చాలా బాగుంది మిమ్మల్ని కలుసుకోవటం మళ్ళీ.
స్టేజ్ మీదకి సింపుల్గా నడిచొస్తాను సార్ అన్నారు, కుదరదన్నారు. చూశారుగా ఎంట్రీ ఎలా ప్లాన్ చేశారు. సరే సార్, సింపుల్గా నా స్టైల్లో ఒక బులుగు చొక్కా వేసుకొని ఈవెంట్కి వస్తాను, కుదరదన్నారు. చూశారుగా డ్రెస్సింగ్ ఎలా సెట్ చేశారు. అదేంటండి గుండీలు లేవు, ఒక 2-3 బటన్స్ అన్న అవ్వండి అన్నాను, కుదరదన్నారు. స్టైల్ ఇంతేనమ్మా అంట. ఇంకా నయం చొక్కా లేకుండా రమ్మన్లా. నెక్స్ట్ అదేనేమో. ఇదంతా మీకోసమే. మీరందరూ ఓపిక మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు thank you very much. Update update అని అడిగారుగా, ఎలా ఉంది అప్డేట్? మన డైలాగే చెప్పాలి. దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది నాకు కూడా. నాన్నగారంటే నాకెంత ఇష్టమో మీ అందరికీ తెలుసు. ఆయన చెప్పే ప్రతి మాట వినేవాడిని, ఒక్క మాట తప్ప. ఆయన ఎప్పుడు నన్ను ఒక పౌరాణికం సినిమా చేయమని అడిగేవారు. నువ్వు గెటప్లో చాలా బాగుంటావురా, ఒక సినిమా చేయి అని ఎప్పుడు అడిగేవారు. ఆ మాట ఎందుకో నేను ఎప్పుడు వినలేదు. ఇవాళ నా మాటలు ఆయన వింటూ ఉంటారు. ఆయన ఆశీస్సులు ఎప్పుడూ మనతోనే ఉంటాయి. ఇది నా డ్రీమ్ ప్రాజెక్ట్. ఒక రకంగా చెప్పాలంటే once in a life time project. దీనికి